అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు రైతు కూలీలతోని మాట ముచ్చట పాట. సో వాళ్ళు ఏం చేస్తారు ఏంటనేది మనం ఈ బ్లాగ్లో అయితే చూద్దాం. వాళ్ళకి తెలియకుండా మనం వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. సో వాళ్ళు చాలా లాంగ్లో అయితే కనిపిస్తున్నారు కదా, అక్కడెక్కడో ఉన్నారు. సో అక్కడైతే నాటైతే వేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ పాటలు పాడిద్దాం, మనం న్యాచురల్గా అయితే చూద్దాం. సో లేట్ చేయకుండా మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, నేనైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. చూడండి ఎట్లుందో సిచ్యువేషన్, చాలా బాగుంది కదా. సో మనకు విలేజ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలంటే విలేజ్లోనే మనకు పాసిబుల్ అవుతుంది. నాకైతే చాలా ఇష్టం ఇలా నడవడం కానీ, రైతులతో మాట్లాడడం కానీ, వాళ్ళతో సమయం గడుపుతుంటే మనకైతే ఆ ఫీలింగ్ వేరే ఎలా అనిపిస్తుంది. సో మనం రేర్ కెమెరాతోనైతే చూద్దాం. సో చూస్తున్నారు కదా, అక్కడ అందరూ కూడా మంచిగా నాటైతే వేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి అయితే పోదాం. అక్కలు అవ్వలు అందరు కలిసి మంచి నాటైతే వేస్తున్నారు మార్నింగే. సో మనం ఇలాంటి పొలంలో నడవాలంటే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే బురద ఉంటుంది కదా, వాటర్ బురద అదంతా ఉంటుంది. కొంచెం స్లోగా నడవాలి, లేదంటే పడిపోతాం, ఇన్బ్యాలెన్సింగ్ అయ్యి. కరెక్ట్గా నడవకపోతే కింద పడిపోయే అవకాశం ఉంటుంది. మనం స్పీడ్గా కూడా నడవకూడదు, స్లోగా నడవాలి. చూద్దాం వాళ్ళ దగ్గరికి పోతే ఏమంటారు అన్నది. అవ్వలు బాగున్నారు అందరూ? అందరు మంచిగున్నారా? ఎక్కడి నుండి వచ్చారు? నాటేస్తారు. ఎక్కడి నుండి వచ్చారు? ఏ ఊరు నుండి? కంటెపాలమా? అందరిది కంటెపాలమేనా? ప్రాబ్లం ఏం లేదు, మీరు మంచి మంచి పాటలు పాడతారని తెలిసింది. మీతో పాడిద్దామని వచ్చిన. మీరు ముచ్చట్లు పెట్టండి, పాటలు పాడండి. ఎవరు బాగా పాడతారు మీ దాంట్లో?
ఎవరు?
ఎవరు పాడతారు బాగా పాటలు?
ఏం చేయను.
ఆహా, పాటలు.
పాటలా మా అక్క పాడుతుంది, మా భద్రక్క.
ఏ అక్క? భద్రక్కనా? సో దోస్తులు చూస్తున్నారు కదా, భద్రక్క పాడుతుందంట పాటలు. నీకు నచ్చిన పాట పాడు ఏదైనా ఒకటి. మీరు ఎట్లా పాడతారు? అవి నీ మైక్ ఇస్తావు ఇట్లా, అది ఇట్లా గల్ల ఇటాను. మీరు కోరస్ కోరస్ పాడేది కావాలి. భద్రవ్వ స్టార్ట్ చేస్తుంది, భద్రవ్వతో పాడిద్దాం. పాడవా?
నారిటే నారేవా నారే ఊసిపోతుందా వంగబడితే మరి ఇది.
ఎంతమంది అక్క మీరంతా? ఎంతమంది వచ్చారు?
ఇటై ఇటై నాటేరి అంత తట్టేరి.
ఏ తెలుసా, తిరుగుతూనే ఉంటా నేను, తిరుగుతూనే ఉంటా రోజు.
పాడుర్రి చిన్నమ్మ,
భద్రవా
పాడుర్రి వెనక మరలో అమ్మలు. శరణు శరణు మాయమ్మ రాణి శంభవరాణి శంభవరాణి, కరుణ చూడు మా కన్నా తల్లి గంగరావమ్మ దేవి మాయమ్మ. గంగ నిన్ను కొలిసేటి గనుడే వారమ్మ గనుడే వారమ్మ, గనుడే కాటు మహారాజు కడియవల రాజు కడియవల రాజు. నారు నారు గనుడే కాటు మహారాజు కడియవల రాజు కడియవల రాజు కడియవల రాజు గోరడే కరవల మంద నారదుల మంద. ఏ పాడియాకమ్మ. నాడు కనుక ఏమంటా ఉన్నాడు గురుడు వీరయ్య. ఆ గురుడు వీరయ్య కనుక మంద కాడికి పోతానని అటువంటి మంద ముద్దులు పుట్టుకొని అక్క దగ్గరికి పోతా ఉన్నాడే రాజు వీరయ్య. ఇక రారాజు వీరయ్య రామ రఘురామ రామ, రారాజు వీరయ్య రామ రఘురామ. ఇక దేవానా దేవతలు రా రామ రఘురామ రామ నారు దేవతలు చూడబట్టిరే రామ రఘురామ. ఇక దేవరాజు వీరయ్య రామ రఘురామ రామ. అక్క మాంకాళి దేవి వద్దన్న కాదన్న నేను మందకాడికి పోతానమ్మా, మందకు సెలవు పెట్టమనే వరకల ఏమంటది జగదేవి మాంకాళి, రాముడా రావన్న రాముడా రావన్న రామ, ఇక వద్దు వద్దు సిన్ని తమ్ముడా గురుడు వీరయ్యా, మందకు సెలవులు పెట్టాలన్నది మాంకాలమ్మ, మందకు సెలవులు పెట్టాలన్నది మాంకాలమ్మ. అమ్మా ఎక్కడికి పోతావురా రాజు వీరయ్యా రామ నారై, వద్దు వద్దు నాయి తమ్ముడా గురుడు వీరయ్యా, ఇక మందకాడి కొద్దురా రాజు వీరయ్య రామ. వద్దన్న పోత కాదన్న పోతనని కనుకనేమి మందకు సెలవు పెట్టు అన్నాడమ్మా. మందకు సెలవు పెట్టమంటే మా అంకాలు ఏమంట ఉన్నది, ఓ తమ్ముడ బీరయ్యను మందకాడికి కాదన్న పోతావా వద్దన్న పోతావా? అటువంటి కనుక పదహారేళ్ళ ఇరవద్దుని ఉన్నావు, అటువంటి కనుక పదహారేళ్ళ ఇరవద్దుని మందకాడికి తోలానంటే నా వల్ల అయితే లేదు. నీ కాళ్ళు మొక్కుతారా రామ రామ, నీకు దండం వల్ల పెడతదమ్మి వీరయ్య. ఇక ముత్యాల మూని గొంగు మూని గొంగు, ఇక మొగమందు పెట్టినది మాంకాలే. ఇక కుడి గంటి శోకమమ్మ అమ్మలారా, ఇక కుంభవరసాలు కూడా కూలబట్టెనా. ఇక ఎడవ కంటి శోకమమ్మ శోకమమ్మ, ఇక ఏరులా ఈ పారబట్టే ఓ దేవుడా. ఇక ఉడక పాలు పోసుకొని బీరయ్యా నిన్ను ముగ్గురంగా సాదినారా రామరామ. నీకు పచ్చి పాలు పోసి తమ్మి రామరామ, నేను పావురంగా సాదుకున్నా బీరయ్యా. ఇక కొడుకు లేని పావురానా పావురానా, నేను కొరకతోని సాధినారా రామరామ. ఇక మందకాడికి పోతావారా రామరామ. ఇక ఎలకోటి గొర్రె మంద గొర్రె మంద, అయ్యా సవరచ్చ గొర్రె మంద గొర్రె మంద, నువ్వు మందాను కాత్తవారా వీరయ్యో. ఇక కొలికిల ముచ్చాలునమ్మ రామ రామ. ఇక కొనుగోట దులుపబట్టే మాంకాలే. ఇక ఏమంటావు ఓ దేవుడా, ఇక కొడుకు లేని పావురంరా రామ రామ. హలలలలలలలే వీరయ్యా, నేను పావురంగా చదువుకున్నా కదరా వీరయ్యా. అలనాడు మాంకాళి దేవి ఏమంట ఉన్నది దేవుడా, ఓ తమ్ముడ వీరయ్యా, అటుకంటి కనుక మంద కాడికి పోతానంటే కాదన్న వద్దన్న పోతానంట ఉన్నావు. పదహారేళ్ల పిల్లగాడు మంద కాడికి పోవంగా సుట్టమింటి గంజి కూడా తాగవద్దు, ఇక సూరి కింద నిద్రలైనా పోవద్దురా. ఇక వద్దు వద్దు నాయి తమ్మి రామ రామ, సుట్టమింటి గంజి తాగొద్దు, సూరి కింద నిద్ర పోవద్దు వీరయ్యా, మంగలింటి సౌరం చేయించుకోవద్దు, మాదిగింటి చెప్పులు తొడగవద్దురా. ఇక వద్దయ్య నాయి తమ్మి రామ రామ. ఇక గొల్లలింటి సల్లలైనా తాగవద్దు, ఆడిదాని ముఖం అసలే చూడొద్దన్నది మాంకాళి దేవి. ఆడిదాని ముఖం చూడొద్దన్న వరకలరుడు వీరయ్య ఏమంట ఉన్నాడు, నేను చుట్ట వింటి గంజి దాగా గంజి దాగా, నేను సూరి కింద నిద్రపోను మాంకాలే.
ఇక మంగళింటి సగురం వల్ల చేసుకోను, నేను మాదిగింటి చెప్పులల్లా దొడగనమ్మో, నేను గొల్లలింటి సల్లదాగా సల్లదాగా. ఇక వాడిదాని మోకం వల్ల నాయక్కో నేను ఆశాల చూడనమ్మా చూడనమ్మా. ఇక అక్క కాళ్ళు మక్కినాడు వీరయ్యో. ఇక ఏమంట ఉన్నాడమ్మా రామ రామ. తమ్ముడా వీరయ్య అట్టన్నా కాదన్నా పోతనంట ఉన్నావు. అటువంటి కనుకనేమి పంచ కళ్యాణి గుర్రం ఉన్నదయ్యా. పంచ కళ్యాణి గుర్రాన్ని కనుక తెచ్చి కనుకనేమి కనుక పల్లెంలో నెమలి గుడ్లు పెడితే నెమలి గుడ్ల మీద కనుకనేమి గుర్రం నిలబడవాలనయ్యా. వెనక కాళ్ళు నెమలి గుడ్ల మీద పెట్టి ముంగడ కాళ్ళు నా పైట కొంగులు పెట్టి ఇద్ద వల్ల చెయ్యారాదా గురుడు వీరయ్యా. ఇక గట్లయితే నిన్ను తోలుతా రాజు వీరయ్యా. ఇక గొర్రె మంద సెలవులల్లా నీకు పెడతారా. ఇక దేవరాజు వీరయ్యానే రామరామ. అటువంటి కనుకనే పంచకళ్యాణి గుర్రాన్ని తెచ్చినాది. పంచకళ్యాణి గుర్రాన్ని తెచ్చి కనుకనేమి నీ పల్లెంలో నీళ్ళు పోసింది. పల్లెంలో నీళ్ళు పోసినట్టు కానీ మాంకాళి దేవి అయ్యా గుర్రాన్ని తెచ్చినాది దేవి మాంకాళి. అయ్యో పల్లెంలో నీళ్ళు పోసి రామ రామ. అయ్యా గుడ్లు కూడా పెట్టినాదా రామరామో. నెమలి గుడ్లు నీళ్ళలో పెట్టి కనుకనే గుర్రం వెనక కాలు గుడ్ల మీద పెట్టినాది. అటువంటి గుర్రం ముంగడి కాలు కనుకనేమో మాంకాలి కొంగులో పెట్టుకున్నది. తమ్ముడు వీరయ్య కనుక డాలు పల్లెం సేద పట్టిండు. కలిసి విద్దము చేయబట్టిరే వాళ్ళిద్దారు. ఇక ఘోర విద్దము చేయబట్టిరి రామ రఘు రామ రామ. వాళ్ళక్క తమ్ముడైనా రామ రఘు రామ. ఇక ఘోర విద్దము చేసుకుంటారా రామ రఘు రామ రామ. వాళ్ళు యుద్ధం చేసుకుంటా విడివిడి విద్యాలు చేసుకుంటా అక్క తమ్ముడు కనుక విద్యం చేయబట్టిరమ్మా. అటువంటి విద్యంలో వీరన్న గెలిచిండు, మాంకాలి ఓడిపోయింది. పల్లెంలో నీళ్లు పోలేదు, అటు నెమలి గుడ్లు వలగలేదు. అటువంటి మాంకాలి బయట కొంగ చినగలేదు, వీరన్న గెలిచిండు కనుక. రావు రావు సిన్ని తమ్ముడా గురుడు వీరయ్యా.
నువ్వు యుద్ధములాగెళ్తీవిరా రామ రఘు రామ రామ. కలిసిన వీడి విద్యలు కావాలని వీడి విద్యలు కనుక చేత ఉన్నదమ్మా. ముఖ్యాన మూడు మంత్రాలు కనుక తమ్మునికి నేర్పింది. రావు రావు రారాదు వద్దన్నా నువ్వు పోతావా, కాదన్నా నువ్వు పోతావా, ఇక మందకాడికి పోతావా, రావు రావు తమ్ముడా తమ్ముడా వీరయ్యా, వద్దన్న కాదన్న మందకాడికి పోతానంటే ఉన్నావా? అటువంటి మన మందకెళ్ళి కనుక మంద పేరు చెప్పినది తాలూకా తల్లి గొర్రె తల్లి గొర్రె ఇక తల్లి బొల్లి గొర్రె తమ్మి రామరాము, ఇక తల్లి బొల్లి గొర్రె తమ్మి రామరామ, ఇక మన మందకెళ్ళేటి రామరాము, ఇక పన్నెండు బిందాల పాలు పాలు కూడా ఆగుదనం గోగుదనం చెయ్యాలి. చిన్న చిన్న గొర్రెల చిన్నమ్మ నాలాలి, పెద్ద పెద్ద గొర్రెల పెద్దమ్మ నాలాలి. పుట్టున్న గొర్రెల వనలని పిలవాలి, పుట్టబోయే గొర్రెల చెల్లెళ్ళని పిలువయ్యా. మన గొల్లల మర్యాద కాది రామరామ. ఇక మర్యాదలున్నాయేమో వీరయ్యో, ఇక ఓగురుడు వీరయ్యా వీరయ్యా. పన్నెండు బిందెల పాలు కనుకనే పైసలకు పాలు పెరుగు అమ్మకన్నది. వచ్చేడి దేవతలకు వాగుదనం గోగుదనం పాలు పెరుగు పోయేవయ్యా. ఇక మర్రి కొట్టి మంచలైనా మంచలైనా ఇక కాంచాల మర్రి కింద వీరయ్యో నువ్వు మర్రి కొట్టి మంచలేసి వీరయ్యా. అయ్యా పాలు పెరుగు అమ్ముకోరా రామరాము. ఇక మన మందలున్నవారు ఉన్నవారు ఇక అన్న భోగన్న భోగన్న ఇక నూరుగురు బోయిలూరా బోయిలూరా
అవ్వ చాలులే
ఇక మంద కావాలున్నారేమో ఉన్నారేమో. చాలా
చాలు చాలు.
కొత్త చెరువు కట్ట వియ్యాలో వైలన్న బట్టనే వియ్యాలో యాలో ఒకరోకు బొత్తంటే వియ్యాలో ఒకరోకు కూలనే వియ్యాలో యాలో ఎంత పోసిన కట్ట వియ్యాలో నిలవలేదా ఇలన్న వియ్యాలో వియ్యాలో వీడికి దగ్గర వియ్యాలో పన్నెండు యామెడ వియ్యాలో వియ్యాలో పన్నెండు యామెడ వియ్యాలో కట్టమైసమ్ముంది వియ్యాలో వియ్యాలో కట్టమైసమ్మకు వియ్యాలో వైలన్న చేరనే వియ్యాలో యాలో తల్లిరోన తల్లి వియ్యాలో ఓ కట్టమైసమ్మ వియ్యాలో హలో ఎంత భోజన కట్ట వియ్యాలో నిలువ వియ్యాలో. హలో అందరికి వియ్యాలో నీ చెల్లెమ్మ వియ్యాలో. హలో నీ చెల్లె యాదమ్మ వియ్యాలో ఆగారం ఇత్తవా వియ్యాలో. యాలో ఆనించి వైలన్న వియ్యాలో ఇంటికి వచ్చనే వియ్యాలో. హలో నా చెల్లె యాదమ్మను వియ్యాలో మైసమ్మ గోరనే వియ్యాలో. వియ్యాలో కోమటోరాడల్ల వియ్యాలో కొలికాడ పాయన వియ్యాలో. వియ్యాలో భావనోరాడల్ల వియ్యాలో బంతాడ పాయన వియ్యాలో. హలో వచ్చేటి చెల్లెల్ని వియ్యాలో ఎత్తుకున్నాడమ్మ వియ్యాలో. వియ్యాలో కుండబోనం చేసి వియ్యాలో గండ దీపం పెట్టి వియ్యాలో. హలో పెట్టెల సొమ్ములు వియ్యాలో పెట్టుకోయాదమ్మ వియ్యాలో. హలో అప్పుడే పెట్టిన వియ్యాలో అన్నరో వైలన్న వియ్యాలో. హలో వాళ్ళన్న చెల్లెళ్ళు వియ్యాలో బయలు వెళ్ళినారు వియ్యాలో. హలో వాళ్ళన్న చెల్లెళ్ళు వియ్యాలో బయలు వెళ్ళినారు వియ్యాలో. హలో నిండు చెరువుకైన వియ్యాలో సేర వచ్చినారు వియ్యాలో. యాలో సెర వచ్చి వాళ్ళు వియ్యాలో సెరలకే దింపెన వియ్యాలో. హలో సెల్లయాదమ్మను వియ్యాలో మైసమ్మ చూసెనే వియ్యాలో. హలో పల్లెత్తి పలపల వియ్యాలో మైసమ్మ నవ్వెనే వియ్యాలో. హలో సాలుర వైలన్న వియ్యాలో పెట్టిన గారము వియ్యాలో. ఇయ్యాలో కంచుకోటోలిగే వియ్యాలో కట్టబోసు కొర వియ్యాలో. హలో నిండు జరల సెల్లె వియ్యాలో మునిగిపోతున్నది వియ్యాలో. యాలో సిలుకు సిలుకు రవాన వియ్యాలో సిత్తారి వాన వియ్యాలో. హలో గంగదారి మీద వియ్యాలో బంగారి వాన వియ్యాలో.
అలా గంగాధారి మీద బియ్యాలో బంగారి వాన బియ్యాలో. నన్ను పిచ్చిది అంటారు యూట్యూబ్కి ఇస్తావా
ఏ లేదు, మంచిదానివి నువ్వు, ఇట్లనే ఉండాలి.
గిట్లా ఉంటే?
రైతుకు రైతు బిడ్డ అంటే ఈ రైతు బిడ్డ లెక్కనే ఉన్నావు. ఆ రైతు బిడ్డలు ఎట్లుంటారు? ఆ ఎంత చక్కగా పాడుతాను, మంచిగా పాడతాను.
ఏం గిఫ్ట్ తెస్తావు మరి?
తెత్తా తెత్తా మళ్ళీ వస్తా కదా నేను, నీ ఎటు పోను, ఇక్కడిక్కడనే తిరుగుతా. ఇంకోటి పాడతావా? కట్ చేయనా?
కోడి పాడాలనా?
ఇంకో రెండే నిమిషాలు వేరే పాట, ఇంకో పాట పాడిగా రెండు నిమిషాలు పాడితే కథం ఇక లాస్ట్ పాట ఇక.
రెండే నిమిషాలు.
సో చూస్తున్నారు కదా, భద్రవ్వ అయితే మస్తు పాడుతుంది నాన్ స్టాప్గా పన్నెండు నిమిషాల పాట. అంటే అది ఏ పాట అయితే మందించ కళాకారులు ఉంటారు కదా, యాదవులు ఆడుకుంటారు. ఆ మందించ కళాకారులు పాడే కథను ఆ పాట రూపంలో ఇక్కడ నాటు వేస్తూ పాడింది. ఇంకొక పాట కూడా పాడింది. ఇప్పుడు ఫైనల్గా ఇంకొక పాట కూడా పాడుతుందంట, వింటాం.
వద్దు వద్దు అదొద్దు వద్దు అదొద్దు. ఏహే ఇక ఊరికే కథలేనా ఇక?
పాడు.
ఇటుకే తోగాటిన్నవి శివుని గుళ్ళు, ఇటుకే తోగాటిన్నవి శివుని గుళ్ళు, గుల్లే మీరెవరమ్మా రామ, ఆ గుల్లే మీరెవరమ్మ గుడి చోచినారు, అరు గుల్లే మీరెవరమ్మ గుడి చోచినారు, అరు పేదవాళ్ళం మేమో రామ, మా పేదవాళ్ళం మేము పెద్ది కోడళ్ళం, పెద్ది కొడలు వైతా రామ, మా పెద్ది కోడలు అయితే ఎందుకొచ్చినవు, నువ్వు సంతూకు మేమొక్క రామ, మా సంతూకు మేమొక్క కొంగులొడ్డినము, సంతూకు మేమొక్క కొంగులొడ్డినము, శివుని కాడికి బోండా రామ, శివుని కాడికి బోండి సీటంపుతాడు, అడు శివుని కాడికి బోండి సీటంపుతాడు, అడు సిటీల ఇద్దరు రామ, సిటీల ఇద్దరు బాలాలున్నారు, నారు సిటీల ఇద్దరు బాలాలున్నారు, బాలాలున్నారు గానా రామ, బాలాలున్నారు గాని పాలు లేవాయే. అయ్యే బాలాలున్నారు గాని పాలు లేవాయే. అయ్యే పరమేశుడిచ్చినాడా రామ, మా పరమేశుడిచ్చినాడు పాడవుల మంద. దా పరమేశుడిచ్చినాడు పాడవుల మంద. దా పాడవుల మంద రామ, మా పాడవుల మందకు నీళ్ళు లేవాయే. ఏ పాడవుల మందకు నీళ్ళు లేవాయే. ఏ కురిపించు వానదేవా రామ, మా కురిపించు వానదేవ కుంభావర్షాలు అలు కురిపించు వానదేవ కుంభావర్షాలు అలు కుంభావర్షాలు గురుసారామ, కుంభావర్షాలు గురించి సాంబరులు బాండు అండు కుంభావర్షాలు గురించి సాంబరులు బండు అండు సాంబరుల బియ్యమ్మ రామ, మా సాంబరుల బియ్యంబు సామి తలబాలు అలు సాంబరుల బియ్యంబు సామి తలబాలు అలు దొడ్డు దొడ్డు బియ్యమ్మ రామ, మా దొడ్డు దొడ్డు బియ్యంబు దేవి తలబాలు దేవి తలబాలు దేవి తలబాలు.
Thank you అవ్వ. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇప్పుడు ఈ రైతు కూలీలు కంటేపాలెం నుండి అయితే వచ్చేసినారు. ఈ కంటేపాలెం విలేజ్ వచ్చేసి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కంటేపాలెం విలేజ్. అలాగే వీళ్ళు సుమారుగా ఎనిమిది కిలోమీటర్లు వచ్చి ఇక్కడ నాటైతే వేస్తున్నారు ఒక తండా దగ్గరలో. ఆ మనం ఇప్పుడు చూసినట్లయితే బొల్లికొండ భద్రమ్మ మన రైతు బిడ్డ మంచి పాటలు అయితే పాడింది. వారితో పాటు వాళ్ళ టీం కూడా కోరస్ ఇచ్చారు. వెనక బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నాం కదా, వాళ్ళందరూ కూడా మంచి కోరస్ అయితే ఇచ్చినారు. ఇది మరి ఈ రోజు ఒక మంచి రైతు కూలీలతోని మంచి మంచి పాటలు అయితే పాడించినాం. మరొక బ్లాగ్ తోని మళ్ళీ కలుద్దాం. Thank you, thank you all. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎలా అనిపించిందో ఈ రైతు బిడ్డ పాడిన పాటలు కామెంట్ అయితే కామెంట్ చేయండి. Thank you all.